YCP నేత Macherla మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఏపీ హైకోర్టులో ఊరట లభించింది. మధ్యంతర ముందస్తు బెయిల్ పొడిగిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఏపీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ రోజున పాల్వాయి గేట్ పోలింగ్ కేంద్రంలో EVM ధ్వంసం సహా మరో 3 కేసులు పిన్నెల్లిపై పల్నాడు పోలీసులు నమోదు చేసిన విషయం తెలిసిందే. ఈ కేసుల్లో గతంలో ఇచ్చిన మధ్యంతర ముందస్తు బెయిల్ను పొడిగిస్తూ రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం తాజాగా ఆదేశాలు ఇచ్చింది. ఈ వచ్చే గురువారం వరకు మధ్యంతర బెయిల్ను పొడిగిస్తూ ఆదేశాలు జారీ చేసింది. కాగా EVM ధ్వంసం కేసులో Macherla మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి ముందస్తు మధ్యంతర బెయిల్పై విచారణ కూడా జరిపింది. దీంతో వచ్చే గురువారం వరకు మధ్యంతర బెయిల్ పొడిగించాలని పిన్నెల్లి న్యాయవాది కోరారు. ఇక పిన్నెల్లి మీద నమోదైన EVM ధ్వంసం కేసుతో లింకై మరో మిగతా 3 కేసులు కూడా పోలీసులు నమోదు చేశారు. ఘటన జరిగినప్పుడు కూడా తర్వాత మాత్రమే కుట్రపూరితంగా పిన్నెల్లి మీద కేసులు పెట్టారని పిన్నెల్లి న్యాయవాది వాదన వినిపించారు. 7 ఏళ్లలోపు శిక్ష పడే సెక్షన్లు ఉన్న కేసుల్లో 41A notice ఇవ్వొచ్చని సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయన్నారు. ఇక ఎన్నికల సంఘం EVM ధ్వంసం కేసులో విచారణ చేయాలని కాకుండా నేరుగా ఎలా అరెస్టు చేయాలని ఆదేశాలు ఇవ్వడం చట్టవిరుద్ధమని కోర్టుకు వినిపించారు పిన్నెల్లి న్యాయవాది. ఇక 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన పిన్నెల్లి ప్రతిష్ట మసకబారేలా మాత్రమే తప్పుడు కేసులు పెట్టారన్నారు. హత్యాయత్నం కేసు నమోదులో కూడా పోలీసులు రికార్డులు తారుమారు చేశారని పిన్నెల్లి తరపు న్యాయవాది కోర్టుకు వినిపించారు. దీంతో గుర్తు తెలియని వ్యక్తులు EVM ధ్వంసం చేశారని వీఆర్ఓ ఫిర్యాదు చేశారని పిన్నెల్లి న్యాయవాది హైకోర్టుకు తెలిపారు. ఈ నేపథ్యంలో గతంలో ఇచ్చిన ఉత్తర్వులను వచ్చే గురువారం వరకు పొడిగిస్తూ ఆదేశాలు జారీ చేసింది ఏపీ హైకోర్టు.